Ys Sharmila Telangana ఎన్నికల్లో పోటీ చేస్తుందా? వైఎస్ఆర్టీపీ పార్టీ అధ్యక్షురాలు ys sharmila పరిస్థితి అయోమయంగా మారింది. ఆమె తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేస్తుందా, తమ పార్టీ తరఫున అభ్యర్థులను నిలబెట్టనున్నారా అనేది సస్పెన్స్గా మారింది. ఎందుకంటే కాంగ్రెస్లో ఆమె పార్టీ విలీనం చేయబోతోందనే వార్తలు గతంలో హల్చల్ చేశాయి. కానీ ఇప్పుడు అది జరిగేలా కనిపించడం లేదు. ఈ విషయంపై వారి మధ్య ఏకాభిప్రాయం కుదరనట్లే అని భావించాలి. కాంగ్రెస్ పార్టీ నాయకులతో పలుమార్లు ఆమె సమావేశమైన ఈ విషయంపై కాంగ్రెస్ హైకమాండ్ నుంచి కానీ షర్మిల నుండి కానీ ఎలాంటి ప్రకటన వెలువడలేదు. ఇప్పుడు తెలంగాణకు ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదలైంది. అధికార బీఆర్ఎస్ పార్టీపై అనేక ఆరోపణలు చేస్తూ తాను తెలంగాణ కోడల్నని, బిడ్డనని, తనకు ఇక్కడ పోటీ చేసే హక్కుందని ఎన్నోసార్లు ప్రకటించారు షర్మిల. ఇప్పుడు షర్మిల ఒంటరిగా తన పార్టీ తరఫున పోటీ చేసి అనంతరం కాంగ్రెస్లో విలీనం చేస్తారా అని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఆమె గతంలో పాలేరు లేదా సికింద్రాబాద్ నుండి పోటీ చేస్తానని ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. లేదా ఈసారి ఎన్నికల బరిలో పోటీ చేయకుండా పార్టీని బలోపేతం చేసుకోవాలా అనే రెండు ఆప్షన్లలో ఏదో ఒకటి ఎంచుకునే అవకాశం ఉంది. త్వరలోనే ఆమె ఈ విషయంలో ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రకటించే అవకాశం ఉంది.